మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేటలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ ఎనభై జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు రాజీవ్ గాంధీ చిత్రపటానికి కాంగ్రెస్ నేతలు పూలమాల వేసి నివాళి అర్పించారు కోట్లాది మంది జీవితాలను మార్చాలనే లక్ష్యంతో నాయకులు త్వరగా ముందుకు సాగాలని చూపిన నాయకుడు రాజీవ్ గాంధీ అని నేతలు అన్నారు రాజీవ్ గాంధీ చేసిన సేవలను దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుందని చెప్పారు ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశానికి మార్గం వేసిన దూరదృష్టి గల ప్రధానమంత్రులు ఒకరు రాజీవ్ గాంధీ అని వారు తెలిపారు కార్యక్రమంలో లక్షెట్టిపేట కాంగ్రెస్ ఎండి ఆరిఫ్ మండల అధ్యక్షులు పింగళి రమేష్ డిసిసి అధికార ప్రతినిధి బిఎల తిరుపతి తదితరులు పాల్గొన్నారు ఈరోజు ప్రధాని రాజీవ్ గాంధీ యొక్క జయంతి ఏర్పాటు చేయడం జరిగింది తన యొక్క నిజ జీవితంలో రాజకీయాల ఖచ్చితంగా సొంత పనులపై అనేక పర్యటన చేసి కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప వ్యక్తిగా తల్లిదండ్రులకు ప్రియమైన మిత్రుడిగా ప్రియమైన కుమారుడిగా జన్మించినటువంటి రాజీవ్ గాంధీ తన నిజ జీవితంలో కూడా సొంత కేడర్తో పనిచేసినటువంటి చేసినటువంటి సందర్భంలో తన యొక్క తండ్రి గారి మరణాంతరం రాజకీయాలకు ప్రవేశించి యావత్ భారతదేశ చరిత్రలో కాంగ్రెస్ పార్టీని సముచిత స్థానంలో ఉంచి ఈ దేశమే గర్వించదగ బిడ్డగా ఎన్నో అద్భుతాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి వ్యక్తి యొక్క ఆశయాలను అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ కొనసాగించాలని మనవి చేస్తూ జై కాంగ్రెస్ జై జై శ్రీరామ్మ దేశానికి చేసిన సేవలు వినలేనివి ఇందిరాగాంధీ గారు అకాల మరణంతో వారు ప్రధానమంత్రి పదవిని అలంకరించి మరి దేశానికి యువతకు కొత్త మార్గాలు చూపించి దేశ అభివృద్ధికి పాడుపడిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు మరి వారు దీంట్లో ముఖ్యంగా మనమంతా దేశ సేవకు పరిమితమై దేశ సేవలో భాగంగా ప్రాణాలు అర్పించినటువంటి ఆ యొక్క కుటుంబంలోని మహానుభావులు ఇందిరాగాంధీ గారిని ఈరోజు వేడుక చేసుకున్నటువంటి రాజీవ్ గాంధీ గారి గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది దేశ సేవ చేసే సమయాన ఆ రోజు కుల మతాలకు అతీతంగా అన్ని కులాలను ఏకం చేస్తూ కులాలంతా ఒకటే మతమంతా ఒకటి అనే నినాదంతో ఆనాడు పలు సందర్భాల్లో ఎన్నో కార్యక్రమాలలో అందరికీ సర్వ హక్కులు కల్పించే విధంగా